హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నర్స్ యాక్సిడెంట్ అయిన వ్యక్తి మీరు వస్తే కానీ ట్రీట్మెంట్ చేయించుకోను అని అంటున్నారు రుద్రాణి. రుద్రాణి ఎవరబ్బా అని అనుకుని బయటికి వెళ్ళి చూసి షాక్ అయ్యి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి, రాహుల్ గారు మీరేంటి ఇక్కడ? రాహుల్, నన్ను ఇలా చూసి కూడా అడుగుతారేంటండి మీరు? రుద్రాణి, ఓ సారీ, ముందు పదండి మీకు ట్రీట్మెంట్ చేస్తాను. నర్సుని రాహుల్ ఫ్రెండ్ని చూసి తనని లోపలికి తీసుకొని రమ్ రమ్మంటుంది. తర్వాత రాహుల్కి ట్రీట్మెంట్ చేశాక, అవును మీరు నాతోనే ట్రీట్మెంట్ చేయించుకుంటాను అని ఎందుకన్నారు? రాహుల్, అంటే నాకు మీరు తప్ప ఈ హాస్పిటల్లో ఎవ్వరూ తెలియదు కదా, అందుకే. రుద్రాణి, భలేవారండి మీరు అని రాహుల్ గారు మీరు టూ డేస్ ఇక్కడే ఉండాలి. రాహుల్ టూ డేసా అని షాక్ అవుతాడు. రుద్రాణి, అవును. రాహుల్, అది కాదు. రుద్రాణి, అది లేదు ఇది లేదు, సైలెంట్గా ఇక్కడే ఉండండి అని అతనికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా వెళ్ళి రాహుల్ ఫ్రెండ్తో తనని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి తన క్యాబిన్కి వెళ్తుంది. రాహుల్ ఫ్రెండ్ రాహుల్ దగ్గరికి వెళ్ళి, మామ నీ ప్లాన్ సూపర్గా వర్కౌట్ అయిందిరా, నువ్వే కావాలని యాక్సిడెంట్ చేయించుకొని ఇక్కడికి వచ్చి తను వస్తే కానీ ట్రీట్మెంట్ చేయించుకోను అని చెప్పి తనను నీకు ట్రీట్మెంట్ చేసేలా చేసి మంచి ఇంప్రెషన్ కొట్టేశావు. రాహుల్ కన్నింగా నవ్వుతాడు. సాయంత్రం రుద్రాణి రౌండ్స్కి వెళ్ళి చివరిగా రాహుల్ని ఉంచిన రూమ్కి వెళ్తుంది. తనని చెక్ చేస్తూ తనతో మాట్లాడుతూ ఉంటుంది. తర్వాత బయటకు వెళ్తుంటే రాహుల్ తనకి కనపడకుండా కింద నీళ్లు పోస్తాడు. రుద్రాణి చూసుకోకుండా నీళ్లపై కాళ్ళు వేసేసరికి స్లిప్ అయి కింద పడిపోతుంది. రాహుల్ వచ్చి పట్టుకుందామనేసరికి ఎప్పుడొచ్చాడో తెలియదు కానీ మెరుపు తీగలా విక్రమ్ వచ్చి రుద్రాణిని పట్టుకుంటాడు. కానీ విక్రమ్ కాలు కూడా నీళ్లపై పడేసరికి తను కూడా స్లిప్ అయి ఇద్దరు కలిసి కింద నేలపై పడతారు. విక్రమ్ రుద్రాణిపై పడతారు. ఇద్దరు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటారు. ఒకరి ఊపిరి ఒకరికి తగిలేంత దగ్గరగా ఉంటారు. వీళ్ళిద్దరిని అలా చూసిన రాహుల్కి మాత్రం కడుపులో మంట యాసిడిటీతో రగిలిపోతుంటాడు. కోపంగా చేతిలో ఉన్న వాటర్ బాటిల్ని నేలకేసి కొడతాడు. ఆ సౌండ్కి ఇద్దరు తేరుకుంటారు. విక్రమ్ లేచి నిల్చుంటాడు. రుద్రాణి లేచి కూర్చొని, రేయ్ చెయ్యివ్వరా, నా నడుం విరిగింది అనేసరికి విక్రమ్ తన చేయి పట్టుకుని పైకి లేపుతాడు. రుద్రాణి నడుం పట్టుకుని పైకి లేస్తుంది. విక్రమ్, ఏమో చూసుకొని నడవాలి కదా. రుద్రాణి, నాకేం తెలుసురా అక్కడ వాటర్ పడ్డాయని. రాహుల్, సారీ రుద్రాణి గారు, ఇందాక వాటర్ తాగేటప్పుడు చేజారి నీళ్లు కింద పడ్డాయి, నేను చెప్దామని మర్చిపోయాను. రుద్రాణి, it's okay Rahul గారు, ఇప్పుడు నేను ఎలా వెళ్ళాలి? విక్రమ్, ఎలా అంటే కాళ్ళతో నడుచుకుంటూ వెళ్ళు. రుద్రాణి, అబచా మాకు తెలియదు మరి, నడుము విరిగిందిరా, ఎలా ఇప్పుడు వెళ్ళాలి అని ఆలోచిస్తుంటే నువ్వు నీ ఎదవ సెటర్ అని విక్రమ్ వైపు చూసి కొంచెం హెల్ప్ చేయరా అని కొంచెం రిక్వెస్టింగ్గా చూస్తుంది. విక్రమ్ తనని అలా చూసేసరికి పాపం అనిపించింది. తనని ఎత్తుకొని తీసుకెళ్తాడు. రాహుల్ కోపంగా అక్కడ ఉన్న ఫ్రూట్స్ని తీసి విసిరేస్తాడు. ఫ్రెండ్స్, రే ఏంట్రా ఇది? రాహుల్, నేను ఒకటి అనుకుని ప్లాన్ చేస్తే అది వాళ్ళకి వర్కౌట్ అయింది. ఫ్రెండ్స్, నువ్వేమనుకున్నావు? రాహుల్, నేను నీళ్లు కూడా నీళ్ళు అక్కడ కావాలనే పడేసి రుద్రాని కాలు దానిపై వేసి స్లిప్ అయి పడబోతే నేను పట్టుకుందాం అనుకున్నాను. కానీ ఈ విక్రమ్ ఎక్కడి నుంచి వచ్చాడు రా నా ప్రాణానికి అని అసహనంగా కూర్చుంటాడు విక్రమ్. రుద్రాని తన క్యాబిన్లో ఉన్న పడుకోబెట్టి నర్సుని పిలిచి తనకి ఆయింట్మెంట్ రాయమని చెప్పి బయటనే వెయిట్ చేస్తుంటాడు. నర్స్ ఫైవ్ మినిట్స్ తర్వాత వెళ్ళిపోతుంది. విక్రమ్ లోపలికి వెళ్ళి ఏమో ఏమో ఇప్పుడు ఎలా ఉంది? రుద్రాని పర్లేదురా, ఇప్పుడు ఓ బాగానే ఉంది, కానీ ఇంకా నొప్పిగానే ఉంది అని నొప్పి ఉన్నట్టు యాక్టింగ్ చేస్తుంది విక్రమ్ ఎత్తుకోవాలని. విక్రమ్ సరే పద ఇంటికి వెళ్దామని తనని ఎత్తుకొని బయటికి వెళ్ళి కారులో కూర్చోబెట్టి ఇంటికి పోనిస్తాడు. ఇదంతా దూరం నుండి చూస్తున్న రాహుల్కి కోపంతో కళ్ళు ఎర్రబడ్డాయి. పిడికిలు బిగిస్తుంది. విక్రమ్ రుద్రాని ఇంటికి వస్తారు. విక్రమ్ తనని ఎత్తుకొని రూమ్లో పడుకోబెట్టి రెస్ట్ తీసుకోమని చెప్పి బయటకు వచ్చి తన ఇంటికి వెళ్తాడు. రుద్రాని లేచి కూర్చొని ఎంత పిచ్చోడివిరా నువ్వు, నీ మీద నేను పెంచుకున్న ప్రేమ తెలియదు కానీ చాలా కేర్ తీసుకుంటావు, ఏమన్నా అంటే ఫ్రెండ్ అంటావు. నేహ అక్కడికి వచ్చి చాక్లెట్ అంటూ వచ్చి బెడ్ ఎక్కి తన ఒళ్ళో కూర్చుంటుంది. రుద్రాని నేహాని దగ్గరికి తీసుకొని తనతో మాట్లాడుతుంటుంది. నేహ మెడను చూస్తుంది. నేహ మెడ బోసిగా ఉంటుంది. నేహ నీ చైన్ ఏదిరా? నేహ ఏమో చాక్లెట్, నేను ఇప్పుడే చూస్తున్నా. ఇద్దరూ కలిసి రూమ్ అంతా వెతుకుతారు కానీ దొరకదు. బయటకి వెళ్ళి హాల్లో వెతుకుతుండగా రంగమ్మ అక్కడికి వచ్చి అమ్మాయి గారు ఏం వెతుకుతున్నారు? రుద్రాని నేహ చైన్ రంగమ్మ. రంగమ్మ నా దగ్గరే ఉంది అమ్మ అని తీసుకొచ్చి ఇచ్చి ఇందాక నేహ ఆడుతుంటే మెడలో చైన్ జారి కింద పడింది, నేను తీసి జాగ్రత్త పెట్టాను అమ్మాయి గారు. రుద్రాని అవునా, thanks Rangamma. Rangamma తనకి ఏమనాలో తెలియక నవ్వుతుంది. రుద్రాని నేహ మెడలో చైన్ వేసి అవును నేహ నీ చైన్ చాలా బాగుంది. నేహ ఇది డాడీ నా బర్త్డేకి గిఫ్ట్గా ఇచ్చాడు. రుద్రాని అవునా, అప్పుడప్పుడు మెడలో చూసుకుంటూ ఉండు తల్లి సరేనా? నేహ సరే చాక్లెట్. రుద్రాని గుడ్, పద డిన్నర్ చేద్దాం. నేహ మరి తాతయ్య? రుద్రాని తాతయ్య ముంబై వెళ్ళారు, రేపు వస్తారు, మనల్ని డిన్నర్ చేసి పడుకోమన్నారు అని నేహాని తీసుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తుంది. బెంగళూరు మౌని తన ఫ్లాట్లో అటు ఇటు తిరుగుతుంది టెన్షన్తో. వీడు ఇంకెంతసేపు రెడీ అవుతాడు అని విజు ఫ్లాట్కి వెళ్తుంది.
మౌని విజ్జు అని పిలుస్తుంది. విజ్జు నేను రూమ్లో ఉన్నానే. మౌని రూమ్కి వెళ్ళి చూస్తుంది. అక్కడ విజ్జు చేతిలో హెయిర్ని సెట్ చేసుకుంటూ ఉంటాడు. మౌని రే ఆడపిల్ల ఎంతసేపు రెడీ అవుతావు? నీకంటే నేనే నయం, నీకంటే ముందే రెడీ అయ్యాను. విజ్జు అంటే నువ్వు అబ్బాయివి అని ఒప్పుకున్నావన్నమాట అని నవ్వుతాడు. మౌని అంటే నేను నీకు అబ్బాయిలా కనిపిస్తున్నానా నిన్ను అని కొడుతుంది. విజ్జు అబ్బా ఆపవే. మౌని సారీ చెప్పు. Vijju sorry. Mouni good boy. Vijju సరే ఇప్పటికే లేట్ అయింది పద. ఇద్దరు అక్కడి నుండి లగేజ్ తీసుకొని రైల్వే స్టేషన్కి వెళ్తారు. ట్రైన్ అప్పటికే మూవ్ అవ్వడానికి రెడీగా ఉంటుంది. ఇద్దరు త్వరగా స్టేషన్ లోపలికి వెళ్ళి ట్రైన్ ఎక్కేస్తారు. బ్యాగ్ సర్దుతారు. మౌని విజ్జు ఎదురుగా నిల్చొని కోపంగా చూస్తూ విజ్జుని తిడుతుంది. చూసావా కొంచెం లేట్ అయి ఉంటే ట్రైన్ మిస్ అయ్యేవాళ్ళం నీ వల్లే. విజ్జు కూడా తన ఎదురుగా నిల్చొని ఏంటే ఎక్కువ చేస్తున్నావు, అయినా ట్రైన్ మిస్ అవ్వలేదు కదా ఇప్పుడు ఎందుకు తిడుతున్నావు? అలా ఇద్దరూ తిట్టుకుంటారు. ట్రైన్ మూవ్ అయ్యేది తెలియకుండా ట్రైన్ కదిలేసరికి ఇద్దరూ బ్యాలెన్స్ తప్పి ఒకరిపై ఒకరు పడతారు. అనుకోకుండా ఒకరి లిప్స్ ఇంకొకరి లిప్స్కి టచ్ అవుతాయి. ఇద్దరు షాక్. ఇద్దరు సడన్గా లేచి సర్దుకొని కూర్చుంటారు. ఒకరినొకరు చూసుకోవాలంటే ఏదో తెలియని బిడియం, అలజడి, ఇబ్బంది. అనుకోకుండా జరిగింది. తను ఏమనుకుంటుందో అని విజ్జు, అయ్యో ఇలా అయింది వీడేమనుకుంటాడో అని మౌని. ఇద్దరు మనసులోనే అనుకుంటారు. కానీ ఒకరినొకరు చూసుకోరు. అవును వీళ్ళు ఇద్దరు ఎక్కడికి వెళ్తున్నారు? నాకైతే చెప్పలేదు. మీకు తెలిస్తే నాకు చెప్పండి. మార్నింగ్ రుద్రాణి ఫ్రెష్ అయి హాల్లో కూర్చొని కాఫీ తాగుతుంది. ఇంతలో తనకి ఏదో తె గుర్తొచ్చి రంగమ్మకి చెప్పి విక్రమ్ ఇంటికి వెళ్తుంది.